Welcome to VVW news. యువత ప్రేమ పేరుతో నేరాల బారిన పడుతున్న నేపథ్యంలో వారిలో మార్పు తెచ్చే విధంగా లవ్ అండ్ క్రైమ్ మూవీ నిర్మించడం జరిగిందని చిత్ర దర్శకుడు ఉదయ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా చిత్ర విశేషాలు తెలియజేసేందుకు నగరంలో విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
యువత ప్రేమ పేరుతో నేరాల బారిన పడుతున్న నేపథ్యంలో వారిలో మార్పు తెచ్చే విధంగా లవ్ అండ్ క్రైమ్ మూవీ నిర్మించడం జరిగిందని చిత్ర దర్శకుడు ఉదయ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా చిత్ర విశేషాలు తెలియజేసేందుకు నగరంలో విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉదయ్తో పాటు చిత్ర నిర్మాత మాట్లాడుతూ చిత్రం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేశారు. సస్పెన్స్ థ్రిల్లర్ మూవీగా తెలిపారు. టీనేజర్స్ ప్రేమ ఓ క్రైమ్ స్టోరీగా మారితే జీవితం ఎలా మారిపోతుందో ఈ చిత్ర సారాంశమన్నారు. అనంతరం హీరోయిన్ నిహారిక, మరో నటి నిర్మల మాట్లాడుతూ ఈ చిత్రం ఖచ్చితంగా అన్ని వర్గాల మనసును దోచుకుంటుందన్నారు. ఈ సమావేశంలో సాంకేతిక బృందం, నటీనటులు పాల్గొన్నారు.
మైక్ అక్కడ పెట్టేయండి, మైక్ అక్కడ పెట్టేసి జనరల్గా మాట్లాడేస్తే వచ్చేస్తుంది.
సార్, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
మాట్లాడిన వారు సెంటర్కి వచ్చేస్తారు.
అంటే క్లుప్తంగా ఏంటి, 2 నిమిషాలు చెప్పండి ఏంటంటే.
చాలా thanks అండి. నేను చేసే ప్రతి సినిమాకి చాలా సపోర్ట్ చేస్తున్నారు, ముందుగా వస్తున్నారు, చక్కగా చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఫిలిం నెస్ట్ మూవీకి సంబంధించి విశేషాలు తెలియడానికి ఈ ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సినిమా పేరు లవర్స్ క్రైమ్ అండి. నా పేరు Uday Kumar. First debut movie Tasmat Jagratha theatrical release అది. ఆ తర్వాత మీ అందరికీ తెలిసిందే ఎంత పనిచేసే చంటి సినిమా తెలుగు అండ్ గ్రాండ్గా రిలీజ్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు బైక్ రేస్ మూవీ పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ రెడీగా ఉన్న సినిమా లవర్స్ క్రైమ్. ఈ సినిమా చాలా ఒక మ్యాజికల్గా స్టార్ట్ అయిందండి సినిమా. నాకు మధ్యలో ఒక 4 months gap వచ్చింది. అందువల్ల ఒక కథ రాసుకొని అందరినీ నేను నటిని అందరినీ ఎంపిక చేసుకున్నాను. సో అందువల్ల చాలా ఒక మిరాకిల్గా జరిగింది. సో ఈ విషయానికి వస్తే ఈ లవర్స్ క్రైమ్ సినిమా ముందుగా hero heroine Niharika and Chandu అబ్బాయి ఇప్పుడు చెన్నైలో ఉన్నాడు, అందుకు రాలేకపోయాడు. ఆ తర్వాత మా మేడం నిర్మలా గారు పరిచయం అయ్యారు, senior reporter madam, news reader Hyderabad. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి రాఖీ ఈ సినిమాలో మెయిన్ విలన్గా క్యారెక్టర్ చేశాడు, మంచి సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. ఆ తర్వాత సినిమా విశేషాలు ఏంటంటే ఈ సినిమా కేవలం ఒక 11 రోజుల సినిమా షూట్ చేశాను మొత్తం అంతా. మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా వర్కింగ్ డేస్ ఓన్లీ 11 days సినిమాకి సంబంధించి. సినిమా అంతా రెడీగా ఉంది, సెన్సార్కి వెళ్తుంది ఇప్పుడు.
సినిమాలో ఆ ట్రైలర్లోనే ఒక 2 బిట్లు రిలీజ్ చేసామండి. అది ఇన్స్టాగ్రామ్ రిలీజ్ చేసాం. ఒక రీల్ వచ్చేసి 74 మిలియన్ వ్యూస్ వచ్చాయండి. ఇది టీనేజ్ మూవీ. టీనేజ్ పవర్ ఏంటనేది ఆ ఇన్స్టాగ్రామ్లో తెలిసింది.
వెనకన కొంచెం మాట్లాడకండి రా బాబు.
అదే సినిమా రిలీజ్ అయితే ఆ టీనేజ్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తారనేది తెలుస్తుంది అన్నమాట. సో అది ఈ లవర్స్ క్రైమ్ సినిమా. ఈ లవర్స్ క్రైమ్ సినిమాకి డైరెక్టర్ గారిని వర్క్ చేశాను. అండ్ నటీనటులు అండ్ కెమెరా డిపార్ట్మెంట్ మా శ్రీహరి గారు అండ్ వాళ్ళ అబ్బాయి ధనుష్, మా కోడెడ్ గారు సూర్యనారాయణ గారు, అండ్ సపోర్టింగ్ రోల్స్ భూమిరెడ్డి రాజు గారు, స్వామి, నిహారిక, చందు, రాఖీ అందరూ చాలామంది హెల్ప్ చేశారు. ఓకే, ఇంకేమైనా అడుగుతారండి ఇప్పుడు?
సార్, టీమ్ ఏంటి చెప్పండి.
థీమ్ లవ్ అండ్ క్రైమ్ అండి.
టీమ్ ఏంటి చెప్పండి.
ఇది టీనేజ్ లవర్స్ బేసిక్గా లవ్ చేసుకుంటారు, అందరూ తెలిసిందే విషయం. కానీ కొన్ని పొరపాట్ల వల్ల అది క్రైమ్కి దారితీస్తుంది కొన్ని కొన్ని విషయాలు. సో ఆ థీమ్ అదండి, అందుకే లవర్స్ క్రైమ్ అని జరిగింది పేరు.
సార్, ఎక్కడెక్కడ షూటింగ్ తీశారు సార్?
మొత్తం వైజాగ్ అండి, వైజాగ్ అండ్ అరకు.
ఎంత బడ్జెట్ అయింది సుమారు? ఎంత బడ్జెట్?
ఇది చెప్పాలండి, నిజంగా ఖచ్చితంగా చెప్పాలి. ప్రతిసారి బడ్జెట్ స్కిప్ చేస్తాం కానీ ఈ సినిమా చెప్పాలి. చాలా తక్కువ బడ్జెట్లో చెప్తే నంబరు, కానీ చెప్తున్నాను. సినిమా బడ్జెట్ వచ్చేసి 15 lakhs అయిందండి సినిమాకి.
50 నుండి 115.
15 లక్షలు అండి. ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే ఇప్పుడు సినిమా మార్కెట్ ఎలా ఉందో మీకు అందరికీ తెలుసు. ఎంత సినిమా కానీ ఎంత బడ్జెట్ పెట్టినా కానీ రిటర్న్ వచ్చేది ఎక్కడ కనిపించట్లేదు. అసలు సినిమా హిట్ అయితే తప్ప బయటకు వచ్చేది కనిపించట్లేదు. కనీసం తక్కువలో తక్కువ కూడా పెట్టిన పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో. అందుకు నిర్మాతలు ఏంటంటే ఒక సినిమా చేసిన తర్వాత రెండో సినిమా ముందు రావడానికి భయపడుతున్నారు. కానీ తక్కువ బడ్జెట్లో కూడా సినిమా తీసి అది హిట్ కొట్టచ్చు అని నిరూపించడానికి తక్కువ బడ్జెట్లో టెక్నికల్ పరంగా అన్నీ యూజ్ చేసుకుని చేసిన సినిమా అండి ఇది.
ఫిలిం వచ్చి ఎంత పని చేసావు చంటి. ఇప్పుడు హీరోయిన్గా లవర్స్ క్రైమ్లో చేస్తున్నాను. అండ్ ఇందులో లీడ్ అండ్ హీరోయిన్గా చేస్తున్నా. ఇది కాన్సెప్ట్ వైజ్ చాలా బాగుంటుంది. టీనేజర్స్ అండ్ అడల్ట్స్ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మాకు మా సార్ చాలా సపోర్టివ్గా ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ మళ్ళీ ఇదే స్టేజ్ తీసుకురావడం చాలా greatness. So thank you so much director sir. And మా టీం అందరూ చాలా ఒక ఫ్యామిలీగా వర్క్ చేసి చాలా కష్టపడి ఈ సినిమా చేసాం. ఇది మాకు సినిమా కాదు, ఇది మాకు బిగినర్స్గా ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. సో ఇంకేమైనా అడుగుతారా?
ఒక క్వశ్చన్ అడగండి సార్. ఆ అమ్మాయి కాలేజ్ డ్రెస్లో ఎందుకు
మీ రోల్.
మేడం, ఇంతకుముందు ఏ సినిమాలో యాక్టింగ్ చేశారు? ఇదే స్టార్టింగ్?
నో అండి, నేను సెకండ్ ఫిలిం ఇది నాది.
Second, first film?
ఎంత పని చేసావు చంటి.
హీరోయిన్ కదా, కాలేజ్ డ్రెస్లో ఎందుకు అనిపిస్తుంది?
అదే యూనిఫారంతో వస్తారు కదా ఏంటి?
ఏం చెప్పను, కాలేజ్కి వెళ్తుంటే నన్ను రా ఇలా మీట్ ఉంది అని చెప్పి నన్ను ఇక్కడ తీసుకొచ్చేసారు.
సండే కూడా కాలేజ్ ఉంటుంది.
Special classes sir.
బాగా చదువుకున్న అదే ఉందా?
అదే. నాది ఒక స్టూడెంట్గా చేశాను. అండ్ ఇప్పుడు టీనేజర్స్ ఎలా అయితే ఉంటారు, వాళ్ళ బిహేవియర్ కానీ అవన్నీ నా రోల్లో చాలా చక్కగా కనిపిస్తాయి. అండ్ ఒక లవర్స్ ఉంటారు, బట్ ఇది క్రైమ్ వరకు వెళ్తుంది. సో చాలా ట్విస్టర్స్ ఉంటాయి మూవీలో. సో చక్కగా ఎంజాయ్ చేస్తారు పిల్లలందరూ.
క్రైమ్ అంటే ఎంజాయ్ చేస్తారా?
యా, ఇప్పుడు టీనేజర్స్ అందరికీ ఏదో ఒకటి చేసేయాలి అన్న ఆతృత ఉంటుంది కదా. సో
ఇన్స్టాల్ అయ్యి చూసి
అందుకే ఆదివారం పూట కూడా కాలేజ్కి వెళ్తాం.
చెప్పండి చెప్పండి, పేరు చెప్పి చెప్పండి.
ఇక్కడ వచ్చిన ఆహుతులందరికీ నమస్కారం అండి. నా పేరు రాకేష్, రాకీ అని పిలుస్తూ ఉంటారు షార్ట్గా. అండ్ ఇది నా ఫస్ట్ మూవీ అన్నట్టు విలన్ రోల్. సో ముఖ్యంగా డైరెక్టర్ అన్నయ్య ఉదయ్ కుమార్ గారు ఒక ఫ్యామిలీగా ట్రీట్ చేస్తూ ఇచ్చినటువంటి ఆ ఫ్రెండ్లీనెస్కి నేను ఫస్ట్ టైం అయినా కూడా పాత్ర చేయగలిగాను. అండ్ మిగతా మా కో ఆర్టిస్టులు కూడా అంతే సపోర్ట్ కూడా చేశారు. సో ఆ విధంగా చాలా తక్కువ రోజుల్లో ఇది అరకులో అండ్ వైజాగ్లో షూట్ అయ్యింది. అండ్ ఉదయ్ గారు సింగిల్ హ్యాండెడ్లీ మొత్తం రాణించారండి మూవీని. So special thanks to him. And first movie కాబట్టి ఎక్కువ నేను మాట్లాడలేను, అంత అనుభవం కూడా లేదు.
సార్, ఇందులో
ఒకసారి సినిమా ద్వారా యువతకి ఇచ్చే సందేశం ఏంటి అసలు?
ఈ సినిమా ద్వారా యువతగా అంటే దానికి ముఖ్యంగా నా పాత్ర యొక్క ఎగ్జాంపుల్ ఈ మూవీలో. అదేంటంటే చాలామంది ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ఈ సోషల్ మీడియా కానీ బయట కానీ మాయ మాటలకి పడిపోతూ ఉంటారండి కొంతమంది వల్ల. సో ఆ విధంగా ఆడపిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్న ఒక మెసేజ్ అనేది ఈ సినిమా ద్వారా కూడా మేము పంపిస్తాము.
సార్, ఇందులో ప్యాడింగ్ ఆర్టిస్టులు కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ ఎవరైనా?
15 लाख में पैडिंग कहाँ से आते रे? 15 लाख में 15 लाख में पैडिंग आर्टिस्ट ఎక్కడి నుంచి వస్తారు?
क्यों नहीं आएगा? दोस्त होगा तो फ्री होने आके करेगा ना।
యాక్చువల్గా
యువతను మాత్రమే టార్గెట్ చేశారా?
మెయిన్గా వచ్చి యువతకి అనమాట. ఎందుకంటే ఈ మూవీ మెసేజ్ ఓరియంటెడ్ అనమాట. సో మనం బయట జరిగేటువంటి మనం కాలేజ్ టైమ్స్లో జరిగే క్రైమ్స్ మనం చూస్తున్నాం న్యూస్లో, వార్తల్లో. కాబట్టి ఒక తస్మాత్ జాగ్రత్త అనే ఒక మెసేజ్.
సినిమా కోసం సింగిల్ లైన్ లో చెప్పమంటే ఏం చెప్తారు సార్?
సింగిల్ లైన్లో అంటే
మీరు సినిమా చూడటం అంటారు అంతేనా?
యువత ఈ ఏజ్లో ఏ తప్పు చేయకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే అది టీనేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏజ్ అనమాట. మనం తీసుకున్న నిర్ణయాలే లైఫ్ని దారి మళ్ళిస్తూ ఉంటాయి, మంచిగా చెడుగా.
Okay, thank you.
Silence.
First time.
Sorry sir. ముందుగా పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. నేను ఈ సంవత్సరం కొత్తగా మూవీ తీయాలనేసి ఉదయ్ గారు చెప్పగానే ఎంత బడ్జెట్ అవుద్దని అడిగారు. తక్కువ బడ్జెట్లో తీద్దామనేసి ఉదయ్ గారు చెప్పగానే అంత తక్కువలో బడ్జెట్లో సినిమా అవుతుందా లేదని అడిగాను. నీకు ఎందుకు నేను తీస్తాను, తీసి చూపిస్తాననేసి అన్నారు. అందుకనే నాకున్నంతలో నాకు తోచినంత నేను సాయం చేశానే తప్ప ప్రొడ్యూసర్గా ఇవ్వాలని కాదు. ముందుగా ఎవరైనా ఎదుగుదల కావాలని కోరుకున్న వాళ్ళకి వాళ్ళకి సాయం చేయడంలో ముందుండాలని నేను కోరుకుంటున్నాను. అందుకని ఆయన తక్కువ బడ్జెట్లో తీస్తానని సినిమా తీయడం సాధ్యమేనా అవుతుందా లేదా అనేసి నేను ఆలోచించినా ఆలోచించకపోయినా ఆయనకి నేను సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో తప్ప నేను ప్రొడ్యూసర్ చేయాలని కాదు. కానీ తక్కువ బడ్జెట్లో మంచి సినిమా తీశారు, అందరూ చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రిలీజ్ డేట్ ఎప్పుడు? డేట్ ఎప్పుడు చెప్పండి.
డేట్ సెన్సార్ అవ్వాలి, తర్వాత డేట్ ఇంకా ఫైనల్.
సెన్సార్ అయిన తర్వాత డిసెంబర్లో.
డేట్ కన్ఫర్మ్ చేయలేదా?
సెన్సార్కి వెళ్ళిందండి, డేట్ అనౌన్స్ చేస్తాం తొందరలో.
Okay okay.